హాయ్ అండి, welcome back to Hari Midhunam channel. ఈరోజు మరో సరికొత్త వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఏమీ లేదండి, ఇది మా హస్బెండ్ లుంగి, కాటన్ లుంగి. ఇందులో ఏంటంటే కొంచెం కలర్ డిఫరెన్స్ ఇచ్చాడు, హాఫ్ ఆఫ్ రెడ్ ఇచ్చాడు, హాఫ్ ఆఫ్ ఈ కలర్ ఇచ్చాడు. సో దాన్ని అయితే మా మహాకైతే ఈ విధంగా గౌన్ స్టిచ్ చేసా ఫ్రాక్. సో చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఫిట్ అయిందో. నేను ఆ స్టిచ్చింగ్ వీడియో అయితే రికార్డ్ చేయలేదు, బట్ దాన్ని ఎలా నేను మేక్ ఓవర్ చేస్తాననేది మాత్రం చూడండి.
ఆ కంప్యూటర్లోకి ఎక్కించి దీన్ని ఇక్కడికి ఇక్కడికి చేసేసాను, వేసుకోవచ్చు.
మా మహాగాడికి ఆనందానికి అవధులే లేదు, నచ్చింది, ఏదేదో పాడుతూ డ్యాన్స్ అయితే చేసింది.
కొనుక్కోవాలి.
తను చెప్పింది మమ్మీ దీనికి పెయింటింగ్ వెయ్యి అని చెప్పి. సో నేను మరి పెయింటింగ్ వేద్దామా ఏమేద్దామా అనేసి ఏదైనా the best ఇవ్వాలని చూస్తాంగా. సో నేనైతే ఎంబ్రాయిడరీ చేద్దామని అయితే ఫిక్స్ అయ్యా. lazy daisy stitching అయితే చూస్ చేసుకున్నా. మొత్తం ఈ ఫ్రాక్ మొత్తం అదే స్టిచ్చింగ్ వస్తుందండి. అండ్ ఇందులో మనం యూస్ చేసిన కలర్స్ అయితే two colours, orange and pink. ఆకులకు వచ్చేటప్పటికి గ్రీన్ కలర్ అయితే యూస్ చేశాను. అంటే ఈ వీడియో మొత్తం కూడా చూడండి. అండ్ ఇది కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను, ఎందుకంటే చాలా పెద్దగా ఉంది లెంత్ వీడియో. సో ఇదైతే ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను. అండ్ ఫైనల్ అవుట్కమ్ అయితే <laughs> అస్సలు మిస్ అవ్వద్దు. అండ్ ఈ ఈ ఫ్రాక్ ఒక్కటే కాదండి, ఇంకా మిగతా ఐటమ్స్ కూడా మా మహాకి. అలానే ఇప్పుడు నేను ప్రెగ్నెంట్ కదండి, సో పుట్టబోయే బేబీకి యూజ్ అయ్యే కొన్ని ప్రోడక్ట్స్ అయితే స్టిచ్ చేశాను. అవి ఏంటనేది వీడియో చివరిలో చూపిస్తా. అంటే అది ప్రాపర్ స్టిచ్చింగ్ అంతా కూడా ఏం చూపించలేదు కానీ, బట్ ఏ ఏ ఐటమ్స్ నేను ఈ యొక్క క్లాత్తో నేను రెడీ చేశాను అనేది అయితే చూపిస్తాను. ఈ ఫ్లవర్స్ మధ్యన ఫిల్లింగ్ కోసం అయితే బ్రౌన్ కలర్ యూస్ చేశాను. సో ఫైనల్గా చూడండి చాలా మంచిగా వచ్చింది, నాకు చాలా బాగా నచ్చింది అసలు. అండ్ మా మహా రియాక్షన్ ఏంటో చూడాలి. తను ఇంకా ఇప్పుడు ప్రజెంట్ అయితే లేదు, వాళ్ళ అమ్మమ్మ గారి ఇంటికి అయితే వెళ్ళింది. సో తను వచ్చిన తర్వాత తన రియాక్షన్ ఏంటి, నచ్చిందా లేదా, పెయింటింగ్ కావాలని అంటదా లేదంటే ఎంబ్రాయిడరీ బాగుంది అంటదా అనేది అయితే చూడాలి. సో నాకు ఇదైతే చాలా రోజులు స్టిచ్చింగ్ పట్టిందండి, ఎందుకంటే సో అప్పుడప్పుడు daily half an hour one hour అలాగా నేనైతే స్టిచ్ చేశాను. యాక్చువల్గా అయితే ప్రాపర్గా కూర్చుంటే ఒక రోజులో అయిపోద్ది ఈ వర్క్. బట్ నాకు కుదరక అండ్ ఎక్కువసేపు కూర్చోలేక అయితే అప్పుడప్పుడు కొంచెం లీజర్ టైం చూసుకొని పీస్ఫుల్గా నా పనంతా అయిన తర్వాత అయితే కూర్చొని అయితే ఈ వర్క్ చేసుకున్నాను. సో ఇక్కడ చూసారు కదా, ఇక్కడైతే నేను గ్రీన్ కలర్ అయితే యూస్ చేశాను లీవ్స్ కోసం. మొత్తం సేమ్ వర్క్ అండి. సో అందుకే నేను ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేశాను. సో అండ్ ఈ స్టిచ్చింగ్ కూడా చాలా ఈజీ, అలా అని లుక్ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. స్టిచ్చింగ్ ఈజీ కదా, ఎలా ఉంటుంది అనుకోవడానికి లేదు. సో సింపుల్గా ఉన్నవే చాలా అందమైతే వస్తుంది. చిన్నపిల్లల ఫ్రాక్కి పాకెట్స్ ఉంటే అందంగా ఉంటాయి అన్న ఉద్దేశంతో అయితే ఈ రిమైనింగ్ క్లాత్ మీద అయితే నేను సపరేట్గా ఎంబ్రాయిడింగ్ చేసుకున్నాను. ఎందుకంటే వన్స్ పాకెట్స్ అటాచ్ చేసిన తర్వాత ఎంబ్రాయిడింగ్ చేయడం చాలా కష్టంగా ఉంటుంది కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ డిజైన్ నేను సెలెక్ట్ చేసుకొని సో నేను అది ఎంబ్రాయిడింగ్ చేసి తర్వాత నేను ఆ ఫ్రాక్కి యొక్క పాకెట్స్ అనేది అటాచ్మెంట్ చేస్తున్నానండి. నాకు కూడా చిన్నప్పుడు ఫ్రాక్కి ఎక్కువ పాకెట్స్ ఉంటే చాలా ఇష్టం, ఎందుకంటే ఏదైనా కూడా పాకెట్లో టక్కన దాచుకోవచ్చు. సో నాకు పాకెట్స్ ఉన్న గౌన్ కావాలి అని చెప్పి చిన్నప్పుడు ఎప్పుడు అడిగేదాన్ని. సో అందుకోసమని ఈ ఫ్రాక్కి పాకెట్స్ కుడితే బాగుంటుందన్న ఉద్దేశంతో అయితే ఈ విధంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను అటాచ్ చేసుకున్నాను. ఎందుకంటే నేను అంత సీనియర్ మోస్ట్ కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ పిన్స్తో సెక్యూర్ చేసుకొని తర్వాత అయితే స్టిచ్చింగ్ అయితే చేసుకున్నాను. సో మీకు పర్ఫెక్ట్గా ఆ యొక్క క్లాత్ హోల్డింగ్ వచ్చి అనుకుంటే మీరు డైరెక్ట్గా కూడా స్టిచ్ చేసుకోవచ్చు. మా మహమ్మ ఫ్రాక్ అయితే కంప్లీట్ అయిపోయింది స్టిచ్చింగ్ అండ్ ఎంబ్రాయిడరీ. సో మరి ఎలా ఉందో అయితే కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. నాకైతే చాలా బాగా నచ్చింది. అలానే రిమైనింగ్ ఐటమ్స్ మా మహాకి ఇన్నర్ వేర్ ఒకటి స్టిచ్ చేశాను. అలాగే పుట్టబోయే బేబీకి కొన్ని క్యాప్స్ అయితే ఇది సింపుల్ది, అలాగే ఇంకొకటి డిజైనర్ వేర్ అనేది రెడీ చేశానండి. ఎందుకంటే బేబీ టెంపరేచర్ అనేది త్రూ హెడ్ ద్వారానే ఎక్కువ లాస్ అవుతుంది కాబట్టి సో దాన్ని మనం ప్రివెంట్ చేయడానికి ఇలాగ హెడ్ క్యాప్స్ అయితే టూ స్టిచ్ చేశాను. అలాగే మా మహాకి టూ హెయిర్ బ్యాండ్స్, అలాగే పుట్టబోయే బేబీకి సాక్సెస్ అయితే రెడీ చేశాను. సో మరి ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. Thank you for watching.